अभी आप देख रहे हैं Telangana Samachar.
ధాన్యం సేకరణ వేగంగా పూర్తి చేయడంపై రైతుల హర్షం. జిల్లా అధికారులు నేలల అన్నదాతల కృతజ్ఞతలు. తమ గ్రామంలో ముందస్తుగానే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యాన్ని సేకరించి ఖాతాలో డబ్బులు వేయించిన జిల్లా అధికారులకు నేరెళ్ల రైతులు కృతజ్ఞతలు తెలిపారు. కొనుగోలు వేగంగా పూర్తి చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. తంగళ్లపల్లి మండలంలోని పలు ధాన్యం కొనుగోలు కేంద్రం, రైస్ మిల్లులను అదనపు కలెక్టర్ భీమ్యా నాయక్ పరిశీలించారు. తంగళ్లపల్లి మండలంలోని నేరెళ్ల, బస్వాపూర్లోని ధాన్యం కొనుగోలు కేంద్రాలు, అలాగే పలు రైస్ మిల్లులు పరిశీలించారు. కొనుగోలు కేంద్రంలో రిజిస్టర్లు తనిఖీ చేశారు. కొనుగోళ్ల ప్రక్రియ వేగంగా పూర్తి చేయాలని, కొనుగోలు వివరాలు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ఎంట్రీ చేయాలని నిర్వాహకులకు సూచించారు. తరలింపు కోసం లారీలు సకాలంలో వచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సందర్భంగా రైతులు కలెక్టర్తో మాట్లాడారు. ఇక్కడ జిల్లా పౌర సరఫరాల అధికారి జితేందర్ రెడ్డి, జిల్లా పౌర సరఫరాల మేనేజర్ జితేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.